అందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఒక 50 సంవత్సరాల పండగ చేసుకోవడం అనేది నాకు జయసుధ గారు చెప్పినట్టుగా మాకు ఇదే మొట్టమొదటిసారి. 100 రోజులు ఫంక్షన్ చేసుకున్నాం, 200 రోజులు చేసుకున్నాం, 300 రోజులు ఫంక్షన్ చేసుకున్నాం. ప్రేమాభిషేకానికి అయితే ఎన్ని షీట్లు పుచ్చుకున్నామో తెలియదు. కానీ ఒక 50 సంవత్సరాలు పూర్తయిన సినిమాల్లో హీరో హీరోయిన్స్గా మిమ్మల్ని సత్కరిస్తున్నామండి అని చెప్పి మా ముగ్గురిని రామ్ సత్యనారాయణ గారు ఒక తీసుకొని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మొట్టమొదటిసారిగా మరి మీ ఫంక్షన్లో పాల్గొని ఈ అవార్డు పొందుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. నన్ను మొట్టమొదటిగా సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసిన వ్యక్తి అట్లూరు పూర్ణచంద్రరావు గారు. జగమే మాయ అనే సినిమాలో 1973లో యాక్ట్ చేయడం జరిగింది. అది అయిన తర్వాత ఇక్కడ ఉన్న అందరికీ గురువు గారు దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో తిరుపతి అని రాజుబాబు గారి హీరో, అందులో జయసుధ గారు నేను కాంబినేషన్, ఆ రెండో సినిమా చేశాం. మూడో సినిమా lakshmanarekha. నాకు చెప్పినట్టుగా వారు వెంకటరత్నం గారని ఆయన చాలా సీనియర్, ఆయన కూడా గౌతమి పిక్చర్స్లో అకౌంటెంట్గా ఉండేవారు. ఆయన వారు సినిమాగా చేస్తూ వారు ఫస్ట్ టైం ఆయన డైరెక్ట్ చేయటం దాంట్లో కూడా చేశాం. ఆ సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా క్రాంతి కుమార్ గారు మాకు బాగా క్లోజ్ ఫ్రెండు. క్రాంతి కుమార్ గారు, కృష్ణ గారు, నేను, అలాగే రాజమౌళి గారు నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు, మేమందరం కూడా ఏలూరు కాలేజ్ స్టూడెంట్స్ అనమాట. అందుకని ఎక్కువ క్రాంతి కుమార్ గారు ఆఫీస్లోనే కూర్చుంటూ ఉండేవాళ్ళు. ఓ రోజున క్రాంతి గారు అడిగారు, lakshmanarekha అని సినిమా చేస్తూ ఉంటారు కదా అన్నారు. అవునండి అన్న. అందులో జయసుధ ఎవరో కొత్త అమ్మాయిని పెట్టారంటే ఎలా ఉంది అన్నారు. బాగుందండి, చాలా మంచి ఆర్టిస్ట్ అండి, చాలా బాగా చేస్తుందండి అన్న. అన్న తర్వాత కాకపోతే కొంచెం అల్లరి మనిషి అండి అన్న, అల్లరి చేస్తూ ఉంటుందండి అన్న. అదేంటి అన్నాడు. తిరుపతి సినిమా షూటింగ్ చేసేటప్పుడు ఒక రోజున ఇప్పుడు మంచి జడ గిడ పెద్ద జడ అది ఉంటుంది, అడిగాను, చాలా బాగుందమ్మా మీ జడ ఒరిజినలేనా అని. ఒరిజినల్ బిలేవరండి అంది. చాలా బాగుందమ్మా అని చెప్పాను. తర్వాత 2 రోజులు 3 రోజులు ఆవిడ షూటింగ్ లేదు, నేను షూటింగ్లో ఉన్నాను. అక్కడ చూస్తే మామూలు డ్రెస్లో వచ్చేసింది. చూస్తే బాబుడు హెయిర్ లాగా ఉంది, ఇంతే ఉంది. ఇదేంటమ్మా నేను ఎలా చెప్పామంటే, మరి అది విగ్ అని చెప్పి నేను ఎలా చెప్పుకుంటానండి.
అందుకని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుందండి అని చెప్పి క్రాంతి కుమార్ గారితో అన్న. అనగా మాకు అలాంటి అమ్మాయే కావాలి హీరోయిన్గా అన్నాడు. అని మరి డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారితో చెప్పి ఆ ఆల్బమ్ ఏమన్నా పంపించగలవా అన్నారు. తప్పకుండా నేను చెప్పి డైరెక్టర్ గారిని అడిగాను. అలాగే వెంకటరత్నం గారిని అడిగితే ఆయన కూడా తీసుకెళ్ళండి సార్, అంతకంటే కావాల్సిందే ఉంది అని అనగానే క్రాంతి కుమార్ గారు, రాఘవేంద్రరావు గారు ఆల్బమ్ చూసి అప్పుడు ఆవిడ్ని జ్యోతి సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. జ్యోతి సినిమా ఆవిడ కెరీర్కి ఎంత మలుపు వచ్చిందో మీకు అందరికి కూడా తెలుసు. అందులో అన్ని విభాగాలు ఉన్నాయి. మొట్టమొదటిగా వెరీ యాక్టివ్గా ఉండే ఒక చిలిపి అమ్మాయిగా కానీ, అలాగే ఒక ప్రేమికురాలుగా కానీ, తర్వాత కొన్ని పరిస్థితుల్లో ఆ పెళ్లి చేసుకోలేకపోవడం కానీ, గుమ్మడి గారు లాంటి ఒక ముసలి హీరోని పెళ్లి చేసుకోవటం కానీ, ఆ తర్వాత అదే జయసుధ గారు నన్ను ప్రేమించిన జయసుధ గారు ఆ గుమ్మడి గారి కూతురు తీసుకొచ్చి నాకు అత్తగారు లెవెల్లో ఉండి కన్యాదానం చేసి పెళ్లి చేయటం కానీ అన్నీ ఉన్నాయి ఆ క్యారెక్టర్లు దాంట్లో. అట్లా ప్రారంభమైన ఆ జీవితం చాలా సినిమాలు చేసామండి. నేను ఎంతోమంది హీరోయిన్లతో చేశా, కానీ నేను యాక్చువల్గా హ్యాపీగా ఫీల్ అయ్యేది జయసుధ గారితో చేసినప్పుడే. న్యాచురల్ ఆర్టిస్ట్, ఎక్కడ ఆర్టిఫిషియాలిటీ అనేది ఉండదు ఎక్కడ కూడా. ఎప్పుడు కూడా ప్రొడ్యూసర్ శ్రేయస్ కోరుకునే ఆర్టిస్టు, అలాగే కో ఆర్టిస్టులు అందరితో కూడా బాగా ఫ్రెండ్లీగా ఉంటాం, ఒక బ్రదర్లీ ఇదిలాగా ఉంటాం, అవన్నీ కూడా ఆవిడలోనే ఉన్నాయి. అలాగే మా బ్యానర్లో సినిమాల్లో కూడా చాలా మంచి మంచి సినిమాలు చేసి పెట్టింది ఆవిడ మాకు. ముఖ్యంగా ఓ తండ్రి తీర్పు అనే చిత్రంలో మరి చాలా అద్భుతమైన క్యారెక్టర్స్ మా ఇద్దరికి కూడా ఓల్డ్ క్యారెక్టర్స్. అప్పటికి హీరోలుగా ఉన్న మేమే ఇద్దరం కూడా old characters, first time old characters లాగా చేసి సీనియర్ క్యారెక్టర్స్. అలా ప్రయాణం చాలా బాగా జరిగింది. ఆవిడ గొప్ప ఆర్టిస్ట్ అని ఇందాక అన్నా అంటే కారణం ఏంటంటే, ఇందాక మా ప్రభు చెప్పేశాడు, నేను చెబుదాం అనుకున్నది ముందే. నాగేశ్వరరావు గారు ఓ రోజు నన్ను అడిగాడు, అందరూ షూటింగ్ అయిన తర్వాత జనరల్గా ఇప్పుడు క్యారవాన్లో ఏమీ లేవు, బయటికి వెళ్ళి చెట్టు కింద కూర్చున్నాను, కుర్చీలు వేసేవారు అందరికీ, అక్కడ కూర్చునేవాడు. ఇప్పుడు ఈ క్లోజ్ షాట్ జయసుధ ఏది అంటే లోపల క్లోజ్ షాట్స్ తీస్తారని జయసుధ గారి కన్నా. అప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు, murali mohan నువ్వు జయసుధతో చాలా సినిమాలు చేస్తున్నట్టున్నావు, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, ఆవిడ క్లోజ్ షాట్లు తీసినప్పుడు నువ్వు ఖచ్చితంగా స్టూడియోలో ఉండి లోపల ఉండి షూటింగ్ చేసినప్పుడు ఎలాంటి రియాక్షన్ ఇస్తుందో నువ్వు చూడు, మళ్ళీ నీ డైరెక్షన్ మళ్ళీ నువ్వు క్లోజ్ షాట్లు తీసినప్పుడు అది ఎట్లా ఇచ్చిందని చేసి దానికి తగ్గట్టుగా మనం ఇవ్వాలి. నేను ఇన్ని సినిమాల్లో ఇంత సీనియర్ యాక్టర్గా ఉన్నా కూడా జయసుధ గారు ఇచ్చే ఎక్స్ప్రెషన్ నేను సరిగ్గా చేయలేకపోతే నాగేశ్వరరావు గారు చేయలేకపోయాడు, జయసుధ బ్రహ్మాండంగా చేసింది అని అంటే మరి నాకు కూడా అవమానం కదా. అందుకని ఆవిడ పక్కన ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఆవిడతో పనిచేసేటప్పుడు ఆవిడ క్లోజ్ షాట్లు తీసేటప్పుడు నేను స్టూడియోలోనే ఉంటాను, ఫ్లోర్లోనే ఉంటాను అని చెప్పి చెప్పారు. అలాంటి గొప్ప నటి.
తన పాత్ర మంచి పాత్ర కావాలనే కోరుకున్నదే తప్ప ఇందులో హీరోయిన్ ఉందా, హీరోయిన్ అవునా కాదా, మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయా లేదా, ఇలాంటి అన్నీ ఎప్పుడు కూడా ఆలోచించేది. క్యారెక్టర్కి ఏ డ్రెస్ అంటే అదే వేసుకునేది. అది పేద క్యారెక్టర్ అంటే చిరిగిపోయిన బట్టలుగా, మాసిపోయిన బట్టలుగా అట్లా వేసుకుంటే తప్ప నేను హీరోయిన్ని గ్లామర్గా కనపడాలి అని ఎప్పుడు అనుకోలే. అలాగే ప్రేమాభిషేకం ఎంత పెద్ద హిట్ అయింది మనందరికీ తెలుసు. అందులో నాగేశ్వరరావు గారు, శ్రీదేవి గారు హీరో హీరోయిన్స్. అందులో నేను కూడా శ్రీదేవిని ప్రేమించే సెకండ్ హీరో క్యారెక్టర్ అది. చివరికి పరిస్థితులు మారి ఆయన క్యాన్సర్ అని తెలిసిన తర్వాత ఆయన ద్వేషం, ఆయన మీద అమ్మాయికి ద్వేషం కలగాలి అనే దాంతో ఒక క్యారెక్టర్ను, ఒక వేస్ట్ క్యారెక్టర్ని తీసుకొని వచ్చి ఆ వేస్తో సరసాలాడినట్టు, పాటలు పాడుతున్నట్టు ఇవన్నీ కూడా చేస్తూ అవన్నీ కూడా అమ్మాయి చూసేటట్టు, ఆయన తాగుబోతుగా ఉండేటట్టు చేసేటట్టు చేసే క్యారెక్టర్ ఇది. ఆవిడ అన్ని సినిమాల్లో హీరోగా హీరోయిన్గా చేస్తూ నాగేశ్వరరావు గారు, దాసరి గారు చెప్పారు, ఇదమ్మా నీకు చాలా మంచి పేరు వస్తుంది, వేసే క్యారెక్టరు, కానీ అట్లాంటి వేసే అంటే వేరే డ్రెస్సుల్లో కానీ నీటిలో కానీ ఉండదు, చాలా మంచి క్యారెక్టరు, నటిస్తావు నువ్వు అక్కడికి వచ్చి అంతే అని చెప్పి ఆ క్యారెక్టర్ చేస్తున్నందుకు ఎంత మంచి పేరు వచ్చిందంటే హీరోయిన్ కంటే ఆవిడకి ఎక్కువ మంచి పేరు వచ్చింది, ఒక అద్భుతమైన పేరు. శ్రీదేవి గారు అలాంటి క్యారెక్టర్లు చాలా చేశారు, గ్లామర్ క్యారెక్టర్లు, మంచి మంచి పాటలు ఉన్నది. కానీ ఈవిడ ఆ క్యారెక్టర్ చేయటం ఆ స్టేజ్లో ఎన్ని హీరోయిన్లుగా రామారావు గారి పక్కన, నాగేశ్వరరావు గారి పక్కన, శోభన్ బాబు గారి పక్కన, కృష్ణ గారి పక్కన చేస్తున్న ఆవిడ ఆ క్యారెక్టర్ చేసింది, పెద్ద హిట్ అయింది ఆ క్యారెక్టర్ కూడా. అలా మేమందరం కూడా మొదటి నుంచి ఏబిసిడీలు నేర్చుకొని వచ్చిన వాళ్ళు మేమందరం కూడా, బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుంచి వచ్చిన వాళ్ళు మేమందరం కూడా. అయితే ఈవిడ మొదటి సినిమాయే కలర్ సినిమాలో 12 కాపురం కదా, 12 కాపురంలో బ్రహ్మాండమైన ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు హీరోలుగా చేసి, జమున గారు, గుమ్మడి గారు, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అందరి మధ్యలో దేవుడు చేశాను బా.
ఇది 12 కాపురం, ఇది కరెక్ట్. కృష్ణ గారు, రామారావు గారు, ఎస్వి రంగారావు గారు.
ఓ ఓకే ఓకే, జమున గారు కూతురుగా చూడేసింది.
బట్ జమున గారు
అదే అందుకని మా అందరికంటే కూడా ఆవిడే సీనియర్ ఆర్టిస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోకి. నాకెవరో అన్నారు ఇప్పుడున్న వాళ్ళలో జయసుధ గారిని మించిన అంటే వాణిశ్రీ గారు ఇది
వాణిశ్రీ గారు తర్వాత నేను.
అదే అదే వాణిశ్రీ గారు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఇండస్ట్రీ కూడా మర్చిపోయింది వాళ్ళ షావుకారు జానకి గారికి ఇప్పటికే ఉన్న 90 years దాటినాయి ఆవిడకి. కాంచన్ గారు అంత కాదు, అంటే వారి తర్వాత వస్తారు, కానీ అందరిలోకి సీనియర్ ఎవరు అంటే షావుకారు జానకి గారు. ఇప్పుడున్న వాళ్ళలో 90 years plus బెంగళూరులోనే ఉంటున్నారు.
మరి దేవుడు మంచి సినిమాతో ప్రారంభించారు, కానీ ఆయన ఎక్స్పెక్ట్ చేసిన ఆయన కెపాసిటీ ఉన్నంత సినిమాలు రాలేకపోవడం ఆయన దురదృష్టం, మన ఇండస్ట్రీ దురదృష్టం, మన దురదృష్టం అని అనుకుంటాం మేము ఎన్నోసార్లు. ఆ రోజు మొదటి సినిమా తీసేటప్పుడు ఎలా ఉన్నారో ఇప్పటికీ కూడా అదే మర్యాద, అదే గౌరవం, అదే చిరునవ్వు, అదే విధంగా ఉంటారు. మరి ఈ విధంగా ఈ 50 సంవత్సరాలు పొదండగా చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రామసత్యనారాయణ గారిని అభినందించాలి. ఇందాక జయసుధ గారు అన్నట్టుగా ఇక నుంచి మా సినిమాలు వరుసను వస్తాయండి. నెలకోటి అన్నారు మీరు, వారానికి ఒకటి రిలీజ్ అయినాయండి మా సినిమాలు కొన్ని. ఎవ్రీ వీక్ ఉండేది
మీరు ఎన్నింటికి వస్తామంటే అన్నింటికి చేస్తాం సార్.
అది.
ఎన్ని సినిమాలైనా సరే చేస్తాం మేము.
ఓకే, ఏదైనా ఒక మంచి అలవాటు బాగా చేసినందుకు చాలా సంతోషం అండి. ఇది కొత్తగా ఉంది, ఎందుకంటే మమ్మల్ని చాలామంది మర్చిపోతున్నారు ఇప్పుడు. అయ్యో టీవీలు ఉండబట్టి, లేకపోతే సినిమాల్లో పాత సినిమాలు రాబట్టి కొంతవరకు గుర్తుంచుకుంటున్నారు. ఇలా వేదిక మీద పాత సినిమాల్లో పలానా సినిమాల్లో హీరోగా వేశారు, 50 ఏళ్ళు అయింది, 40 ఏళ్ళు అయింది అని అంటే అదొక గౌరవం. చాలా thanks అండి. అలాగే ఇక్కడ అందరు డైరెక్టర్లు కూడా మరి వెళ్ళిపోయారు అయినా ధవళ సత్యం గారు వెళ్ళిపోయారు, ధవళ సత్యం గారు, అలాగే రామచంద్ర గారి దగ్గర యాక్ట్ చేసాం, ఈయన దగ్గర చేసాం. రాజేంద్ర ప్రసాద్ గారు డైరెక్టర్ అవ్వలేదు కానీ పాపం చాలా సినిమాల్లో చేసాం. ఈ సూర్యనారాయణ గారు అయితే అదే ఈయన సారథి స్టూడియోస్లో, అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు సినిమాలు చేయడమే కాకుండా సారథి స్టూడియోస్లో కూడా ఆయన చేశారు. మేము మొదట్లో మా సినిమాలన్నీ కూడా అక్కడ సారథి స్టూడియోలో చేసాం. మేమందరం కూడా జయసుధ గారు, మేము అందరం కూడా అక్కడే పైన రూములు ఉండేవి. దాసా గారితో సహా అందరూ ఆ పై రూముల్లోనే ఉండేవాళ్ళు. హోటల్స్లో అప్పుడు మాకు ఇచ్చేవారు కదా హోటల్స్ కూడా, ఆ లెవెల్ కూడా లేదు. ఏదైనా అప్పుడు మాది సాయంత్రం పూట అందరూ షెట్లు ఆడుకోవటం కానీ అన్నీ కూడా ఆయన రూములు అక్కడే ఆ రూముల్లోనే ఉండేవాళ్ళు, పై రూములోనే. అలా గత రోజులన్నీ కూడా తలుచుకుంటుంటే ఒక విధంగా చాలా సంతోషం అవుతుంది. ఇలాంటి పండగలు ఇంకా రాబోయే రోజులు చాలా వస్తాయి. చాలా సినిమాల్లో నేనే హీరోగా వస్తా. Thank you అండి.